ఈసీఎల్లో ఓబీసీ అసోసియేషన్ పెట్టిన తర్వాత ఓబీసీ ఫోరం అనేది ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కి వెళ్ళడం జరిగింది మేము. దాంట్లో జస్టిస్ బిఎస్ఏ స్వామి గారు ఆ రోజుల ఆయనే మహాత్మా జ్యోతిరావు పూలే గురించి చాలా వివరించారు. అప్పుడు మాకు తెలిసింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఎయిటీన్త్ సెంచరీలో బడుగు బలహీన వర్గాలకి ఎలా తో వాళ్ళు డెవలప్ కావాలనేది వాళ్ళ ఆదేశం ఇచ్చారు. మరి విద్య విద్య అనేది వాళ్ళకి చాలా అవసరము, అలాగే రాజ్యాధికారం అనేది చాలా అవసరము. ఇవి వాళ్ళు సాధించుకోవడానికి విద్యా సంస్థలు వాళ్ళు స్థాపించారని వారి ఆశయాలు కూడా మనం నెరవేర్చాలి, వాటిని చూసి మనందరం కూడా మోటివేట్ అవ్వాలి. మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజుల్లో బీసీలు రాజ్యాధికారం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్గా ఎదగాలి, అలాగే ఎకనామికల్గా ఎదగాలి, రాజ్యాధికారం రావాలి, ఒక బీసీ చీఫ్ మినిస్టర్గా కావాలని చెప్పేసి ఒక పెద్ద మీటింగ్ ఆ రోజున బీసీ సంఘం నాయకులు టి బాలగౌడ్ గారు, అలాగే మన ఆర్ కృష్ణయ్య గారు, తర్వాత శివశంకర్ గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అందరం మీటింగ్ ఓ రోజు పెట్టుకొని టూ థౌజండ్ వన్లో అసలు బీసీ ముఖ్యమంత్రి ఇప్పటివరకు కాలేదు, బీసీ ముఖ్యమంత్రి మనం తయారు చేయడానికి స్ఫూర్తిగా ఇక్కడి నుంచి జ్యోతిరావు పూలే స్టాచ్యూతో మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది.